ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మిత్రులారా, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యేంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. స్త్రీలు భగవంతునికి ఎందుకు సాష్టాంగ నమస్కారం చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవంతునికి సాష్టాంగ ప్రణామం పురుషులు చేయవచ్చు. తమ ఎనిమిది అంగాలను అనగా వక్షస్థలము, నుదురు, రెండు చేతులు, రెండు కాళ్ళు, రెండు కనులు భూమిపై ఆంచి నమస్కరించవచ్చు. కానీ స్త్రీలు సాష్టాంగ నమస్కారము చేయాలనుకున్నప్పుడు ఉదరము నేలకు తగులుతుంది. ఆ స్థానంలో గర్భకోశం ఉంటుంది. ఇలా చేయటం వల్ల గర్భకోశానికి ఏదైనా కీడు జరిగే అవకాశం ఉంది. అందుకే ఇతిహాసాల్లో, ధర్మశాస్త్రాల్లో స్త్రీలను మోకాళ్లపై ఉండి నమస్కరించాలని చెప్పారు. ఇంకా చేయగలిగితే నడుము వంచి ప్రార్థించవచ్చు. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.